Welcome to dot news. నేను ప్రియాంక. anaparthi రాజకీయం మరోసారి హీటెక్కింది. మరోసారి ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే ఒకరికొకరు సవాళ్లు విసురుకున్నారు. దీనికి తోడు వ్యక్తిగత విమర్శలు చేసుకుని దమ్ము ధైర్యం ఉంటే సవాల్కు రావాలని ఇరువురు సవాళ్లు చేసుకున్నారు. దీంతో నియోజకవర్గం పరిధిలో టెన్షన్ వాతావరణం నెలకొంది. పోలీసులు రంగంలోకి దిగి భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే సత్య సూర్యనారాయణ రెడ్డి చేసిన 500 కోట్ల అవినీతిని నిరూపిస్తానంటూ మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి రోడ్డెక్కారు. తన దగ్గర ఆధారాలున్నాయని చెప్తున్న రామకృష్ణారెడ్డి నిరూపించేందుకు సిద్ధమయ్యారు. దీనికి సత్యసూర్యనారాయణ రెడ్డి కూడా సై అన్నారు. నడిచి వస్తావో హెలికాప్టర్ ఎక్కి వస్తావో వేదిక సిద్ధమంటూ ప్రకటించారు. రామకృష్ణారెడ్డి రాకపోతే ఆధారాలు నిరూపించలేకపోయినట్లే అన్నారు. అయితే తన సవాల్ను నిరూపించుకునేందుకు సిద్ధమైన రామకృష్ణారెడ్డిని పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. గత 4 రోజుల క్రితం ఎమ్మెల్యే చేసిన అవినీతిపై కరపత్రాలు వేసి అనపర్తిలో డోర్ టు డోర్ మాజీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి పంచారు. ఎమ్మెల్యే ఇంటికి వెళ్లి కరపత్రాన్ని ఇచ్చే ప్రయత్నం చేశారు. మాజీ ఎమ్మెల్యే గొడవ చేయడానికి వచ్చాడని పోలీసులకు ఫిర్యాదు చేసే వరకు ఎమ్మెల్యే అనుచరులు వెళ్లారు. ఈ ఘటనపై కార్యకర్తల సమావేశంలో ఎమ్మెల్యే సత్యసూర్యనారాయణ రెడ్డి తాను లేనప్పుడు ఇంటికి రావడం కాదు, ఎప్పుడు వస్తావో చెప్పి అప్పుడు రా, సిద్ధంగా ఉంటాను అంటూ మాజీ ఎమ్మెల్యేకు సవాల్ విసిరారు. ఆ సవాల్ను స్వీకరించిన మాజీ ఎమ్మెల్యే శుక్రవారం ఉదయం 10 గంటలకు వస్తానని ప్రతి సవాల్ చేశారు. దీంతో మరోసారి ఎమ్మెల్యే వర్సెస్ మాజీ ఎమ్మెల్యే సవాళ్లకు anaparthi వేదికైంది. ఎమ్మెల్యే సత్యసూర్యనారాయణ రెడ్డి తన ఇంటి వద్ద ఇవాళ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. అదే సమావేశం వద్దకు 10 గంటలకు వచ్చి ఎమ్మెల్యే చేసిన అవినీతిని నిరూపిస్తానంటూ టీడీపీ మాజీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి సవాల్ చేశారు. ఒకరిపై ఒకరు వ్యక్తిగత దూషణలు చేసుకోవడంతో శాంతి భద్రతలకు విఘాతం కలిగే అవకాశం ఉన్న నేపథ్యంలో భారీగా పోలీసులు మోహరించారు. ఇప్పుడే కాదు, గతంలోనూ ఇద్దరు నేతల మధ్య సవాళ్లు, ప్రమాణాల ఛాలెంజ్లు కొనసాగాయి. ఇదే రాజకీయ ప్రత్యర్థులు బిక్కవోలు వినాయకుడి దగ్గర 2020 డిసెంబర్లో సత్య ప్రమాణాలు చేశారు. అప్పటి ఎపిసోడ్ తెలుగు రాష్ట్రాల్లోనూ సంచలనంగా మారింది. ఈ క్రమంలో పోటాపోటీ సవాళ్లతో ఇవాళ మరోసారి ఉద్రిక్తత నెలకొంది.
Please subscribe dot news.